Hello all, welcome back to our channel. ఈరోజు సండే కదా, తప్పకుండా నాన్ వెజ్ ఉండాల్సిందే కదా. మా ఇంట్లో మాత్రం మటన్ కర్రీ చేస్తున్నానండి. ఇలా చేసుకోండి, రుచితో పాటు గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది. తప్పకుండా నచ్చినట్టయితే ట్రై చేయండి. ముందుగా మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి అలాగే ఉల్లిపాయలు అయితే వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు అయితే వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఒక నిమిషం పాటు అలా కలుపుకోండి. ఇందాక మిక్సీ జార్లో పట్టుకున్న ఉల్లిపాయ, వెల్లుల్లి,
అల్లం వీటిని.
ఈ మూడు మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా ఇప్పుడు ఇందులో అయితే వేసేసాను. వేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కొంచెం పుదీనా వేసుకోండి. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఒక నిమిషం పాటు వీటిని రెండింటిని అయితే వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకోండి. ఇది వేగడానికి ఒక ఐదు నిమిషాల టైం అయితే పడుతుంది. పసుపు వేసుకొని ఒక నిమిషం పాటు అలా కలుపుకోండి. అడుగంటకుండా ఊరికే పేస్ట్ అయితే కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న మటన్ అయితే ఇందులో యాడ్ చేసుకోండి. మటన్ వేసేసి ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మటన్లోకి వెళ్ళి వాటర్ వచ్చేస్తాయి. మటన్ కూడా ఆయిల్లో ఫ్రై అవుతుంది. ఇలా అయిన తర్వాత మూత పెట్టేసేయండి ఒక పావు గంట. గ్రేవీ కోసం ఇప్పుడు ఒక పేస్ట్ అయితే చేసుకుందాం. బాదం పప్పు, గసగసాలు అలాగే ఒక టమాటాని అయితే వేసుకోండి. వీటిని అయితే మిక్సీ చేసుకోండి. బాగా మెత్తగా పట్టుకోండి. మటన్ కర్రీకి ఈ పేస్ట్ వేస్తే చాలా చాలా టేస్ట్ అయితే వస్తుందండి. పది నిమిషాల తర్వాత మటన్లోకి వెళ్ళి ఇలా ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది. వాటర్ కూడా వచ్చేసాయండి. ఒక పది నిమిషాలు అలానే మళ్ళీ ఫ్రై చేసుకోండి. ఈలోపు అయితే పేస్ట్ అయితే ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే పైకి వచ్చేసిందండి మటన్లోకి వెళ్ళి. ఇప్పుడు కారం అయితే యాడ్ చేసుకుందాము. అలాగే గరం మసాలా, ధనియాల పౌడర్, జీరా పౌడర్ ఇవైతే వేసుకోండి. మసాలాలు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మసాలాలు మంచి టేస్ట్ అయితే రిలీజ్ అవుతుందండి. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటేనే పచ్చివాసన పోతుంది. తర్వాత ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాల తర్వాత చూస్తే ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీకు సరిపోయేంత వాటర్ వేసుకొని కలుపుకోండి. నేనైతే ముక్కలు మునిగేంత వరకు అయితే వాటర్ వేసుకున్నాను. తర్వాత కొంచెం ఉప్పు అయితే వేసుకోండి రుచికి సరిపడా.
ఉప్పు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే రావాలండి. అప్పుడే మటన్ ఉడికిపోతుంది. ఐదు ఆరు విజిల్స్ అయితే నాకు వచ్చాయి. మూత తీసి చూస్తే ఇలా అయిందండి. గ్రేవీతో పాటు మటన్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇక్కడ కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇలా వేసుకొని ఒక ఐదు నిమిషాలు మంట పెట్టేసి ఉడికించుకోండి. గ్రేవీ కూడా దగ్గరకు వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ఐదు నిమిషాల తర్వాత మటన్ కర్రీ అయితే చూసారా, గ్రేవీతో పాటు స్మెల్ కూడా చాలా చాలా బాగుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. Thank you.